హాయ్ అందరికీ, welcome back to my channel Thanvi vlogs. ఎంత బాగున్నాయో కదండి చూడ్డానికి, అంతే టేస్టీగా కూడా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం ట్రై చేసా. ఇది ఆలు పనీర్ tikka అండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో నేను చెప్తాను. దీనికి నేను ఒక మూడు పెద్ద సైజు ఆలులని మధ్యలోకి కట్ చేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోండి. అదే చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని కడాయిలో కొంచెం ఆయిల్ కానీ బటర్, మీరు బటర్ ఇష్టమైతే బటర్ కూడా వేసుకొని జీలకర్ర వేసి, జీలకర్ర కొంచెం వేగినాక పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించండి. వేయించిన తర్వాత నేను ఇందులో ఒక కప్పు ఫ్రోజన్ బఠానీ తీసుకున్నా అండి. ఫ్రోజన్ బఠానీ మీ ఇంట్లో మీకు దగ్గర మీకు అవైలబుల్గా లేకపోతే మీరు మన పచ్చి బఠానీ కూడా తీసుకోవచ్చు. పచ్చి బఠానీ తీసుకొని పచ్చి బఠానీ అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. వేసి ఒక రెండు నిమిషాలు వేగనివ్వండి సిమ్లో పెట్టి. తర్వాత మనం దీనికి ఏంటంటే మనం ఆలు చల్లారబెట్టుకున్నాం కదండి, కుక్కర్లో నుండి తీసి మనం పీల్ తీసేసుకొని అది పూర్తిగా చల్లారాలి. మనకి ఏంటంటే కొంచెం కూడా వేడి లేకుండా చల్లారిపోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను ఏది చేసినా కొంచెం ఏంటంటే పిల్లలు తినేలాగా అలా వాళ్ళకి ఇష్టపడేలాగానే చేస్తా అండి. ఎందుకంటే వాళ్ళ కోసమే కదా మనం చేసేది. వాళ్ళు కొంచెం ఇష్టంగా తింటే మనకు కూడా హ్యాపీ. అందుకని చెప్పి నేను వాళ్ళు తినే విధంగానే కారాలు ఉప్పులు అన్నీ అలానే వేసి చెప్తాను. అది మీ ఇష్టం, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు చేసుకోండి. నేను ఇది మనకు బఠానీ కొంచెం వేగిన తర్వాత దాంట్లో ఒక half table spoon salt, half table spoon ధనియా పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసినాం కాబట్టి మనకు కారం సరిపోతుంది. వేసి ఒక్కసారి కలపండి మొత్తం కారం ఉప్పు అవన్నీ మనకు బఠానీకి పట్టే వరకు కలపండి. తర్వాత దీంట్లో స్పెషల్ ఇంగ్రీ ఇంగ్రీడియంట్ ఏంటంటే మనకు చాట్ మసాలా. ఈ చాట్ మసాలా వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. ఈ అసలు ఈ టిక్కా మొత్తం ఈ దీని వల్లనే చేంజ్ అయిపోతుంది టేస్ట్. మంచి పుల్ల పుల్లగా కారం కారంగా ఆ టేస్ట్ భలే తగులుతుంది మనం తినేటప్పుడు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మాత్రం అసలు మిస్ చేయొద్దు. చాట్ మసాలా వేసి ఒక్కసారి మసాలా మొత్తం వాటికి పట్టే వరకు కలిపి, మనకు మీ దగ్గర స్మాషర్ కనుక ఉండేది ఉంటే స్మాష్ చేయండి. అట్లా నేను వీడియోలో చూపించినట్టు స్మాష్ చేయండి. లేదంటే గరిటెతోనే గట్టిగా ఇట్లా మెదుపుకుంటూ ఒకసారి చేస్తే ఏంటంటే బఠానీ కొంచెం మెత్తబడిపోయి మనకు తినేటప్పుడు బాగుంటుంది. అది కొంచెం సిమ్లో పెట్టిన తర్వాత మనము ఆలు చల్లారిపోయి ఉంటుంది కదండి ఇప్పటికి, దాన్ని మొత్తం స్మాష్ చేసి ఈ పేస్టులో వేసి కలిపేసేయండి. మనకి బఠానీ ఆలు మొత్తం అన్నీ కలిసి మసాలా అంతా ఆలుకి పట్టే విధంగా మెత్తగా మెదుపుకుంటూ కలపండి. కలిపి ఇదంతా సిమ్లోనే పెట్టండి. సిమ్లో పెట్టి కలిపేసి ఒకసారి టేస్ట్ కూడా మీరు ఈ టైంలో మీరు టేస్ట్ కూడా చూసుకోవచ్చు. కొంచెం కారం ఉప్పు అన్నీ సరిపోయాయో చూసుకొని అది స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి.
ఇది వేడిగా ఉండొద్దు. ఎందుకంటే దీంట్లో మనం పన్నీర్ వేస్తాం కాబట్టి ఇది వేడిగా ఉండొద్దు. మొత్తం చల్లారనిచ్చి తర్వాత బ్రెడ్ ఉంటుంది కదా, నేను మనం నార్మల్ బ్రెడ్డే అండి, బ్రౌన్ బ్రెడ్ కాదు, నార్మల్ బ్రెడ్. దాన్ని మనము ఒకసారి పెనం మీద హీట్ చేసుకుంటే ఏంటంటే మనకు బ్రెడ్ క్రమ్స్ అనేది పొడి పొడిగా వస్తుంది. హీట్ చేసేసుకొని దాన్ని నేను మిక్సర్ జార్లో వేసి మిక్సీ తిప్పేసేయండి. మిక్సీ తిప్పేస్తే ఏంటంటే మనకు బ్రెడ్ క్రమ్స్ మంచిగా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది. బ్రెడ్ క్రమ్స్ చేసి పక్కన పెట్టుకోండి. మనకు ఒక ఐదు ఆరు స్లైసులు పడుతుంది మనం చేసే క్వాంటిటీకి. నేను ఒక కప్పు పన్నీర్ తీసుకున్న, నాలుగు ఆలులు తీసుకున్నా కాబట్టి మనకు ఒక నాలుగైదు స్లైసులు పడుతుంది. దీంట్లో మనం చల్లారబెట్టిన ఆలు మిశ్రమంలో ఈ పన్నీర్ ఉంటుంది కదా, పన్నీర్ని మొత్తం స్మాష్ చేయండి, ఉండలు లేకుండా మంచిగా చేతితో గట్టిగా ఇట్లా మెదుపుకుంటూ దాంట్లో వెయ్యండి. వేసేసి పన్నీరు ఆలు మొత్తం ఈ సారీ ఆలును పన్నీర్ మొత్తం కలిపేసి దాంట్లో ఇప్పుడు మనం మిక్సీ పట్టిన బ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది కదా, అది కూడా ఒక ఒక నాలుగైదు స్పూన్లు వేసి మెత్తగా ఇట్లా మనం పిండి ఎలా కలుపుతామో అలా మెత్తగా స్మాష్ చేయండి. ఆలు కానీ పన్నీర్ కానీ ఎక్కడ ఉండల్లాగా లేకుండా అన్నీ చేసేసుకుంటూ వీటిని మనము రౌండ్ టిక్కాలాగా చేసుకోవాలండి. దానికంటే ముందు ఏం చేయాలంటే మనం ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, దాంతోపాటు ఇది ఒక ఐదు స్పూన్ల శనగపిండి తీసుకోండి. ఐదు ఐదు స్పూన్ల శనగపిండికి మనం కొంచెం సాల్ట్ టేస్ట్ కోసం ఇది సాల్ట్ కొంచెం వేసేసి వాటర్ వేసుకుంటూ మీరు కొంచెం లూజ్గానే రావాలి ఇది మనకి, థిక్కుగా ఉండకూడదు. ఎందుకంటే మనం ఇందులో డిప్ చేస్తాం ఇప్పుడు పన్నీర్ది అవి, అందుకని చెప్పి మనం లూజ్గా నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి. అది మనం చేతికి ఇలా అంటే చేతికి అంటుకోకుండానే ఉండాలి, అంత లూజ్గా కలుపుకోవాలండి. లేకపోతే ఏంటంటే మనకి గట్టిగా వచ్చేస్తాయి ఆలు. ఇది మన పిండి కనుక మనకు వాటికి పట్టింది అని అంటే గట్టిగా వచ్చేస్తాయి. అలా లేకుండా లూజ్గా ఉండేలాగానే చూసుకోండి. చూసేసుకొని ఇంకా ఇది కూడా పక్కన పెట్టేసుకొని మూడు ఒక దగ్గర పెట్టుకొని మనం ఆలు ఉంటుంది కదా, ఆలు పన్నీర్ టిక్కాని రౌండ్ షేప్, మీకు ఏ షేప్ ఇష్టమైతే ఆ షేప్లో మీరు చేసేసుకోవచ్చు. మన పిల్లలకి నచ్చేలాగా మనం ఏ షేప్ అయినా చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్లోనే చేసా. రౌండ్ షేప్లో దాన్ని మనం నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి. అలా అలా రౌండ్ షేప్లో అన్నీ మనం ఒకటేసారి అన్నీ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత ఇది ఒక్కసారి మనము మనం ఆలు ఇది సారీ మనం ఒకసారి ఇది బేసన్ చేసాం కదా, ఇది శనగపిండిది, దాంట్లో ఒక్కసారి డిప్ చేసి తర్వాత దాంట్లో నుండి బ్రెడ్ గ్రమ్స్లో డిప్ చేయాలండి. నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, సేమ్ అది ప్రాసెస్ అంతా ఒకటే ఉంటుంది. కానీ నేను ముందుగా అన్నీ ఒకటేసారి చేసి పెట్టుకున్నా. అలా వీడియోలో చూపిస్తున్నలాగా ఒక్కసారి శనగపిండి దాంట్లో డిప్ చేసి తర్వాత మళ్ళీ బ్రెడ్ గ్రమ్స్లో ఒకసారి డిప్ చేసి మొత్తం మంచిగా బ్రెడ్ గ్రమ్స్ మొత్తం దానికి పట్టే వరకు ఉంచి మనం చేతితో ఒక్కసారి గట్టిగా ఇట్లా ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేసి మనం చేసిన టిక్కాలు మొత్తం అలాదే సేమ్ ప్రాసెస్ అన్నింటికి అదే ప్రాసెస్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చు మనం.
ఇలా మనం చూ చే- చేసుకుంటూ అన్నీ పక్కన పెట్టేసుకొని, ఇవి మనం ఒక వన్ అవర్, టూ అవర్స్ మనము ఆహ్, ఫ్రిడ్జ్‌లో పెట్టే పెట్టుకోండి. పెట్టుకుంటే ఏంటంటే మనకదంతా మంచిగా గట్టిగా ఉండి మనము ఆహ్, డీప్‌గా డీప్ ఆయిల్‌లో వేసినప్పుడు, వేడి నూనెలో వేసినప్పుడు అంత చెరగకుండా బావుంటుంది. తర్వాత ఒక గంట సేపు తర్వాత మనం వేడి వేడి నూనెలో ఇవి ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు సిమ్‌లో పెట్టే కాల్చండి. వేడి వేడి నూనె అయిన తర్వాత సిమ్‌లో పెట్టి అలా నెమ్మదిగా కాల్చుకుంటే పైన క్రిస్పీగా, లోపల మంచిగా స్మూత్ టేస్ట్‌తోని అసలు ఎంత బావుంటాయంటే మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీరే అంటారు చాలా బావున్నాయి.